సైంధవుడి తండ్రి వృద్ధక్షేత్రుడు, గొప్ప తపస్సంపన్నుడు. ఒకరోజు సైంధవుడు చిన్నతనంలో వృద్ధక్షేత్రుడు సైంధవుడు ఆరుబయట ఆడుకుంటున్న సమయంలో ఆకాశవాణి ఈ విధంగా పలుకుతుంది. ఈ బాలుడు ఏమరపాటుగా ఉన్నప్పుడు ఒక బాణం వచ్చి ఈ బాలుడి తలను తగులుతుంది. ఆ తర్వాత ఈ బాలుడి తల నేల కూలి ఈ బాలుడు మరణిస్తాడు అని చెప్పి ఆకాశవాణి చెప్తుంది. అది విన్న వృద్ధక్షేత్రుడు, ఎవరైతే నా కొడుకు తలను నేల కూలుస్తాడో అతని తల 1000 వక్కలవ్వాలి అని ప్రతిశాపం పెడతాడు. కాలక్రమంలో సైంధవుడు పెద్దవాడైపోతాడు. అతనికి కౌరవుల ఒక్కగానొక్క చెల్లెలైన దుస్సలనిచ్చి వివాహం చేస్తారు. ఆ విధంగా కురువంశానికి అల్లుడు అవుతాడు సైంధవుడు. కౌరవులకి పాండవులకి బావ అవుతాడు సైంధవుడు. తర్వాత జూదం ఆడుతారు పాండవులు. ఆ జూదంలో పాండవులు ఓడిపోయి అరణ్యవాసానికి, ఆ తర్వాత అజ్ఞాతవాసానికి వెళ్తారు. అరణ్యవాస సమయంలో ఒకరోజు పాండవులు వేటకు వెళ్ళినప్పుడు అది చూసిన సైంధవుడు కేవలం అక్కడున్న కుటీరంలో ద్రౌపది మాత్రమే ఉంటుందని తలచి వెళ్ళి ద్రౌపది చేయి పట్టుకుంటాడు సైంధవుడు. అప్పుడు ద్రౌపది చెప్తుంది, అన్న, నేను మీ ఐదుగురు బావలైన పాండవుల భార్యని, నువ్వు నాతో ఈ విధంగా చేయొద్దు అని సైంధవుడికి చెప్తుంది. అయినా వినకుండా సైంధవుడు ఆమెతో అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఆ సమయంలో పాండవులు వేట ముగించుకొని కుటీరానికి వస్తారు. ఆ దృశ్యాన్ని చూసిన పాండవులకి సైంధవుడు తన భార్యతో ప్రవర్తించే తీరు చూసి విపరీతమైన కోపం వచ్చి సైంధవునిపై దాడి చేస్తారు. తర్వాత భీముడు సైంధవుణ్ణి చంపడానికి ప్రయత్నించగా అప్పుడు ధర్మరాజు చెప్తాడు, భీమా, నువ్వు సైంధవుని చంపకు, ఎంత కాదనుకున్నా మనకున్న ఒక్కగానొక్క చెల్లెలు దుస్సల, ఆమె భర్త ఈ సైంధవుడు, ఇతన్ని చంపేస్తే మన చెల్లెలు విధవరాలు అవుతుంది, కాబట్టి ఇతన్ని చంపకు, కానీ మరొక స్త్రీతో ఇలా ప్రవర్తించకుండా మనం ఇతనికి ఏదో ఒక విధమైన గుణపాఠం చెప్దామని చెప్పి అతనికి సగం గుండు గీస్తారు, సగం మీసం తీసి అవమానపరిచి అక్కడి నుంచి పంపుతారు. ఆ అవమాన భారంతో పోయిన సైంధవుడు శివుని కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు. ఆ తపస్సును మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు సైంధవుడు పాండవులని చంపే వరం ఇమ్మని అడుగుతాడు. దానికి శివుడు అంగీకరించడు. అయితే చంపలేకపోయినా పర్వాలేదు, కానీ ఒక్కరోజైనా పాండవులను నిల్వరించేలా వరమైనా ఇమ్మని అడుగుతాడు. దానికి శివుడు అర్జునుడిని తప్ప మిగతా నలుగురి పాండవులని నువ్వు ఒక్కరోజు నిల్వరించగలవు అని వరం ఇస్తాడు. ఇక మహాభారత యుద్ధం మొదలవుతుంది. ఆ యుద్ధంలో పాండవులు వీరోచితంగా పోరాడుతూ కౌరవ సేనను వేలకు వేలుగా రోజు మట్టు పెడుతూనే ఉంటారు. కౌరవులకు ఏం చేయాలో పాలుపోదు. కౌరవుల పెద్దవాళ్ళైన భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు అందరూ సమావేశపరిచి వీళ్ళని ఏ విధంగా అయినా చంపాలి అనే ఆలోచన చేస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళకు ఒక ఆలోచన వస్తుంది. పద్మవ్యూహం గురించిన ఆలోచన అది. పద్మవ్యూహంలోకి వెళ్ళడం పాండవుల్లో నలుగురికి తెలియదు, కేవలం అర్జునుడికి మాత్రమే తెలుసు. మనం పద్మవ్యూహం పన్ని అర్జునుణ్ణి ఆ పద్మవ్యూహం నుంచి దూరంగా తీసుకొని పోయి మిగిలిన నలుగురు పాండవుల్ని ఆ పద్మవ్యూహంలోకి వచ్చేలా చేసి చంపేద్దామని ఉపాయం పన్నుతారు కౌరవులు. ఆ తర్వాత అనుకున్నట్లుగానే మరుసటి రోజు పద్మవ్యూహం పన్నుతారు. ఆ పద్మవ్యూహం నుంచి దూరంగా అర్జునుడిని తీసుకొని పోయి మిగతా నలుగురు పాండవుల్ని పద్మవ్యూహంలోకి తీసుకొని వస్తుంటారు. ఆ సమయంలో ఆ నలుగురు పాండవులు అభిమన్యుని సహాయం అడుగుతారు. ఎందుకంటే అభిమన్యుడికి కూడా పద్మవ్యూహంలోకి వెళ్ళడం తెలుసు. ఈ విషయం కౌరవులకి తెలియదు. అభిమన్యుడు అప్పుడు ఆ మిగిలిన నలుగురు పాండవులతో చెప్తాడు, నాకు పద్మవ్యూహంలోకి వెళ్ళడం మాత్రమే తెలుసు, తిరిగి వెనక్కి రావడం తెలియదు. వెళ్ళడం మాత్రమే తెలిసిన నాతో మీరు ఎలా వస్తారో అని అడుగుతారు. దానికి మిగిలిన నలుగురు పాండవులు, అభిమన్య నువ్వు ముందు వెళ్ళు, మేము నీ వెనకాలనే పద్మవ్యూహాన్ని ఛేదించుకుంటూ వస్తాం. నువ్వు వెళ్ళిన తర్వాత మేము వచ్చి ఆ పద్మవ్యూహాన్ని ఛేదించి అక్కడ ఉన్న వాళ్ళందరినీ చంపేస్తామని చెప్తారు. అది విన్న అభిమన్యుడు వాళ్ళ మాటలు నమ్మి పద్మవ్యూహంలోనికి వెళ్తూ ఉంటాడు. పద్మవ్యూహంలోకి అభిమన్యుడు పూర్తిగా వెళ్ళినా సరే వెనుక ఆ నలుగురు పాండవులు రాలేకపోతారు. ఎందుకంటే సైంధవుడు తనకున్న ఆ ఒక్కరోజు వరంతో ఆ నలుగురు పాండవులని పద్మవ్యూహం బయటనే ఆపివేస్తాడు. లోపలికి వెళ్ళిన అభిమన్యుణ్ణి సైంధవుడు మిగిలిన అందరు కౌరవులు కలిసి చంపివేస్తారు. సైంధవుడు అభిమన్యుని చంపడానికి కారణం ఏమిటంటే అర్జునుడి మీద పగ తీర్చుకోవటం కోసం. మిగిలిన నలుగురు పాండవులను ఎలాగో చంపలేను కాబట్టి అభిమన్యుణ్ణి చంపి అయినా పాండవుల మీద పగ తీర్చుకుందామని అభిమన్యుణ్ణి చంపివేస్తాడు. అభిమన్యుడు చనిపోయాడన్న వార్త విన్న అర్జునుడు పట్టరాని దుఃఖం వస్తుంది. అదే సమయంలో సైంధవుడి పైన విపరీతమైన కోపం వస్తుంది. ఏ విధంగా అయినా రేపు సాయంత్రంలోగా నేను సైంధవుడిని చంపివేస్తాను అని శపథం చేస్తాడు. ఒకవేళ నేను సైంధవుణ్ణి చంపకపోతే అగ్నికి ఆహుతై చనిపోతాను అని అర్జునుడు శపథం చేస్తాడు. ఆ విషయాన్ని కౌరవ సేనల ద్వారా కౌరవులు తెలుసుకొని సైంధవుణ్ణి ఎలాగైనా ఒక్కరోజు కాపాడాలి అనుకుంటారు. ఆ విషయం తెలుసుకున్న సైంధవుడు అర్జునుడు తనను చంపడానికి వస్తున్నాడన్న విషయాన్ని తెలుసుకున్న సైంధవుడు భయంతో వణికిపోతూ ఆ యుద్ధక్షేత్రం నుంచి పారిపోతూ ఉంటాడు. ఆ సమయంలో కౌరవులు సైంధవుడి దగ్గరికి వెళ్ళి అతడికి ధైర్యాన్ని చెప్పి, నీ ప్రాణానికి మా ప్రాణం అడ్డు వేసి నిన్ను కాపాడుతాం. నువ్వు బ్రతకడం అనేది నీకే కాదు మాకు కూడా ఎంతో ముఖ్యం. నువ్వు గనక రేపొక్కరోజు బ్రతికి ఉంటే అర్జునుడు తనంతట తానే చనిపోతాడు. అర్జునుడు చనిపోతే ఇక యుద్ధం అనేదే ఉండదు. కాబట్టి నిన్ను బ్రతికించుకోవటం నీకంటే మాకే ముఖ్యమని చెప్పి సైంధవుణ్ణి యుద్ధక్షేత్రానికి తీసుకొని వచ్చి అతని చుట్టూగా కౌరవ సేనని పదంచెలుగా పెడతారు. అసలు సైంధవుడు ఎక్కడున్నాడో బయటికి కనపడకుండా ఉండేలా అతనికి రక్షణ వ్యవస్థ ఇస్తారు. ఆ తర్వాత యుద్ధంలో అర్జునుడు ఎదురుగా వచ్చిన కౌరవ సేనలందరినీ చంపుకుంటూ వెళ్తూనే ఉంటాడు సైంధవుణ్ణి చంపడం కోసం. సాయం సంధ్య వేళ అవుతుంటది. సైంధవుడు ఎక్కడున్నాడో కూడా వాళ్ళకి కనిపించడు. కానీ వేయిలుగా కౌరవ సేన మాత్రం చనిపోతూనే ఉంటుంది. ఇలా అయితే కుదరదు అని ఆలోచన చేసిన శ్రీకృష్ణుడు ఒకవేళ సాయం సంధ్య గనక వాలినట్లు అనిపిస్తే సైంధవుడు బయటికి వస్తాడు, అప్పుడు సైంధవుణ్ణి చంపొచ్చు అని ఆలోచన చేసి వెంటనే సూర్యుడికి అడ్డుగా శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని విసురుతాడు. వెంటనే సంధ్య వాలిపోతుంది. సాయం సంధ్య అయిందే అనుకొని భావించిన సైంధవుడు తను ఎక్కడైతే దాచుకొని ఉన్నాడో అక్కడి నుంచి బయటకు వస్తాడు. అది చూసిన శ్రీకృష్ణుడు వెంటనే తన సుదర్శన చక్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. వెనక్కి తీసుకున్న వెంటనే అర్జునుడిని పిలిచి, బావా అదిగో సైంధవుడు, వెంటనే నీ బాణం వేసి అతని తలని తుంచు. కానీ అతని తల నేల కూలకుంటానే గాల్లో బంతులాడుకుంటూ అతని తండ్రి ఎక్కడున్నాడో అతని ఒడిలో పడేలా చెయ్యని చెప్తాడు. అది విన్న అర్జునుడు వెంటనే సైంధవునికి బాణం విసిరి అతని తల తెగేలా చేస్తాడు. కానీ అతని తల కింద పడకుండా గాలిలో బంతులాడుకుంటూ సాయం సంధ్య వేళ వరకు అలానే ఆడుకుంటూ మిగతా సైన్యంతో యుద్ధం చేస్తాడు. సంధ్య వాలిన తర్వాత అతని తల తపస్సు చేస్తున్న అతని తండ్రి అయిన వృద్ధక్షేత్రుడు ఒళ్ళో పడేలాగా చేస్తాడు. తపస్సులో నిమగ్నమైపోయిన వృద్ధక్షేత్రుడు తన ఒడిలో ఏదో పడిందని ఒకేసారి పైకి లేస్తాడు. అప్పుడు అతని ఒడిలో నుంచి తన కుమారుడు అయిన సైంధవుడి తల కింద పడిపోతుంది. వెంటనే వృద్ధక్షేత్రుడి తల 1000 ఒక్కలవుతుంది. ఎందుకంటే వృద్ధక్షేత్రుడు చెప్తాడు కదా, ఎవరైతే నా కొడుకు తలను నేల కూలేలాగా చేస్తారో అతని తల 1000 ఒక్కలవుతుంది అని.